కొంత చచ్చిపోతాను అని
ఉమ్. ఎవరికి చెప్పేదమ్మా నేను? నేను నీ మాదిరి ఇంటికాడ ఉండేదాన్ని. పాపం ఈ ఎవకైతే పింఛన్ రాదంట. ఈ వయసులో ఇంత కష్టపడిపోతుంది. ఇలాంటి వాళ్ళకే కదా ఇవ్వాలి పింఛను.
రాదు,
వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చిద్ది, కొడుకులు లక్షలు సంపాదించే వాళ్ళకి వచ్చిద్ది, మూటలు మూటలు ఇళ్ళు వాకిళ్ళు అన్నీ ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇట్లాంటి వాళ్ళకి మటుకు పాపం నిజంగా రాదు.
ఇయ్యరు. మాలాంటి వాళ్ళకి గురించి మా ఈషోలోకి ఇస్తున్నారు కానీ పింఛనా మా యొక్క వాళ్ళకి ఇయ్యరు వాళ్ళు.
ఉమ్, వయసు వాళ్ళకి ఇస్తున్నారు కానీ నీవు లాంటి వాళ్ళకి ఇట్లా. ఆ. ఉమ్,
ఆయన అప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు స్థలం ఇచ్చినాడు.
ఉమ్, ఉమ్,
ఆ పుణ్యాన ఆడ గుడి చేసుకొని స్వామి దేవుడా అని ఉండా.
ఉమ్, ఉమ్. పింఛను కూడా వచ్చిద్దిలే, ఎవరో ఒకరు పుణ్యం కట్టుకుంటారులేవ్వా.
ఏమో రుణాలు ఉండు అంటున్నాడు, ఏమి నాలుగు ఉండాలను.
ఉమ్, సరేలే.
బియ్యం బియ్యం కార్డు వచ్చే మళ్ళా
ఉమ్, పెడతాలే, కూర్చో ఉండు. ఏం పేరమ్మా నీ పేరా? పేరు పేరు వినపడదు సరిగా.
జమ్మక్క సరిగ్గా ఇనుపరాదు నాయన
బ్రహ్మక్క, జమ్మక్క.
జమ్మక్క.
కనపడిన కూడా సరిగా కనపడదాలుంది కదా.
పర్సులు సరిగ్గా అన్నారు.
ఆ.
అది కాక ఈ వినుప ఊరు ఇనుపరావు సరిగ్గా ఏమో ఇట్లా తిల్లాడుతుంటే
ఆ, ఎందుకంటే నేను వాకిట్లోకి వచ్చాకే పాపం చూసుకోకుండా వెళ్ళిపోతుంది అనమాట. నేను లోపల నుంచి వచ్చే ఇంతలోనే కేకలు పెట్టి, ఆ, నేను డ్రెస్ మార్చుకుని వచ్చేప్పటికే నన్ను చూసి కూడా వెళ్ళిపోతుంది పాపం ఆవిడ.
చెట్టగానొస్తుంటే కదా
సరిగా కనపడదని అర్థమైంది. కేకలు పెడుతుంటే కూడా సరిగా వినపడతలేదు అనమాట. నేను మాట్లాడుతున్నాను కానీ అంత బాగా ఆవిడకి తెలుగు కూడా తెలియట్లా.
దగ్గర ఉంటేనే.
ఆ, సరే, బ్రహ్మక్క నీ పేరు.
జమ్మక్క.
జమ్మక్క. ఆహా, జమ్మక్క అక్కడ శివాలయం వీధిలో ఉంటారు, బద్వేలు. ఉమ్, సరేమ్మా. ఇదిగో ఏం ఏం కాలనీ? గౌరీ శంకర, గౌరీ శంకర నగరా?
అది అక్కడ గౌరీ శంకర్ నగరు.
ఆహా, ఆహా. ఇంటికి ఏమన్నా ఉందా ఇది అడ్రస్ ప్రూఫ్ లాగా అట్లా నెంబరు?
ఇల్లు లేదుమా.
ఆహా, ఊరికే గుడి చేసుకొని ఉన్నావు. ఉమ్, సరేలే. ఎప్పుడన్నా ఆకలి అయినప్పుడు రా, అన్నం పెడతా నీకు, సరేనా? ఆ.
ఏమో అబద్ధం చెప్పాలి అవసరమేమొచ్చింది నాయన.
ఏం లేదులే. ఆ, ఆ,
ఏది కానీ అబద్ధం చెప్పాను. స్థలం ఉంది గుర్తు చేసుకున్నా.
ఆ, ఆ, సరేలే. తాత లేడు ఇంటికాడ?
తాత లేడమ్మా.
తాత ఉన్నాడు. ఆహా,
తాతకు పెట్టి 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 అంతా పోగొట్టుకొని ఇదో నీకు చెప్పిన మాట ఏమి ఇదో ఇవి మిగిలినాయి, ఇవి ఏమన్నా దింకపోతారని ఆ కాళ్ళలో వేసుకున్నా.
ఆ, ఆ, ఆ. సరేలే సరేలే. ఆ, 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 ఆ. ఓ సరే.
మళ్ళీ భయం మా చెడ్డనైనా.
అవును అవునులే. ఆ.